హలో అండి, ఈరోజు వచ్చేసి మన machilipatnamలో ఉన్న మసులా బీచ్ festival అయితే ఉన్నామంట మేమైతే. సో లాస్ట్ రోజు అనమాట, సండే అయితే మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. సో ఎంట్రన్స్ అయితే అంబియన్స్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో మన మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు అయితే the gateway of Amaravati అనమాట మేము ఎంట్రన్స్లో. సో నెక్స్ట్ అయితే ఇలా స్టాచ్యూస్ పెట్టి భలే పెట్టారనమాట. సో సముద్రపు గవ్వలు, చేపలు, ఆక్టోపస్లు అన్నీ చాలా పెట్టేసేసి ఎంట్రన్స్ అయితే బుద్ధుడి విగ్రహం పెట్టి సూపర్ అయితే చేశారనమాట. సో డాల్ఫిన్స్, సో రకరకాల గవ్వలు అవన్నీ పెట్టేసి ఎంట్రన్స్ అంబియన్స్ అయితే సూపర్గా ఉందండి. సో కొన్ని కొన్ని ప్లాంట్స్ కూడా పెట్టారనమాట. సో కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి సూపర్గా ఉంది. సో పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా అసలు చాలా ఎంజాయ్ చేశారనమాట. సో ఇక్కడికైతే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వచ్చారండి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. సో మా పిల్లల్ని అయితే నేను ఫస్ట్ టైం అనమాట బీచ్ తీసుకెళ్ళడం. వాళ్ళకి ఇప్పుడు వచ్చేసి 7, 6, 4 అలా ఇయర్స్ అనమాట మా పిల్లలకి. సో ఇప్పుడు తీసుకొచ్చండి. అసలు మా పిల్లలు అయితే ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట, ఫస్ట్ టైం కదా బీచ్ చూడడం వాళ్ళు. సో మామూలుగా విడిగా వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది, బట్ ఇలా అయితే మంచి మంచి అంబియన్స్తో పెట్టారు కదా. సో లోపలైతే అన్ని గేమ్స్ ఉన్నాయండి. జైంట్ వీల్ వచ్చేసి రకరకాల గేమ్స్ ఉన్నాయి. అలాగే మనకి బోట్ ఉందన్నమాట. సో సముద్రం మీద తీసుకెళ్తామన్నమాట బోటింగ్కి అయితే. సో 250 రూపీస్ అనమాట బోట్కి వచ్చేసి. సో ఎక్కడికక్కడే అలా లోపల మన ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. మనకి ఏం కావాలంటే అనమాట. Ice creams, biryanis, juice, halwa, Bandar special sweets కూడా పెట్టారనమాట. సో సూపర్ ఉన్నాయన్నమాట అన్నీ అయితే. ఎంట్రీ టికెట్ ఏం లేదు, అంతా ఫ్రీ అనండి. సో మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట, చాలా దూరం అనమాట. సో ఇలా చూసారా టార్టాయిస్ అనమాట, మొత్తం ఫిషెస్ అవన్నీ సూపర్గా పెట్టారనమాట. సో ఎప్పుడన్నా పిల్లలతో సమ్మర్లో కదా, సో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుందండి. సో ఇలా క్రాబ్స్ అవన్నీ పెట్టేసేసి ఫుల్ అనమాట. సో 2 వేస్ అయితే పెట్టారండి. నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుందండి. ఫుల్ లైట్స్ పెట్టేసేసేసి వాటర్ వచ్చి, నెక్స్ట్ ఆ విధంగా జబర్దస్త్ కమెడియన్స్ వచ్చారు, సింగర్స్ వచ్చారు, ఉదయ్ భవన్లు అందరూ యాంకరింగ్స్ చేశారనమాట. గీతా మాధురి ఇవన్నీ పాటలు పాడారు. సో నభా ఇది నిధి అగర్వాల్ కూడా చాలామంది హీరో హీరోయిన్స్ అందరూ వచ్చారనమాట. సో నైట్ అయితే కాకపోతే అంతా బాగుంది, కానీ నైట్ అయితే ఫుల్ ట్రాఫిక్ రష్ అయిపోయిందనమాట. అక్కడ బీచ్ దగ్గర నుంచి ఒక 4 కిలోమీటర్స్ వరకు అండి. సో అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. అది ఒక్కటే కొద్దిగా నైట్ టైం ఇబ్బంది అయింది. సో మిగతా అంతా చూసుకుంటే చాలా బాగుందన్నమాట. ఎక్కడికక్కడ ఫుల్ సెక్యూరిటీ, పోలీసులు, పార్కింగ్ ఏరియా కానీ అంతా సూపర్. ఎలా అయితే పాత పడవలతో అయితే అసలు ఒరిజినల్ మనుషులు అనుకున్న మేమైతే దూరం నుంచి చూసి, ఇప్పుడు దగ్గరికి ఇలా చేస్తే అవి బొమ్మలు అనమాట. భలే చేశారండి. ఎంతో హార్డ్ వర్క్ ఉంటే కానీ ఇలా రాదనమాట. సో దీనికి కష్టపడిన వాళ్ళందరూ కూడా, పనిచేసిన వాళ్ళు కూడా చాలా కష్టపడితేనే ఇలా వచ్చింది కదండి. సో ఇలా అయితే చిన్న బోట్ అనమాట, 2 పెద్ద బోట్లు ఒకటి, చిన్న బోట్లు ఒకటి పెట్టారనమాట. ఇలా నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందంటే అసలు అక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదండి మాకైతే. ఫుల్గా ఉందన్నమాట. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట మేమైతే.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెలికాప్టర్ కూడా ఉందండి. సో కొంచెం అలా తిప్పుతారనమాట. 4000 అంట. ఎండ అయితే ఫుల్గా ఉంది. బట్ వాటర్లోకి వెళ్ళిన తర్వాత అయితే అంత ఎండ అనిపించలేదు. మెయిన్ వచ్చేసి ఇక్కడ ఆశా వర్కర్లు అందరూ ఏంటంటే టీచర్లు, అంగన్వాడీ టీచర్స్, ఆటో ఆశా వర్కర్స్ కూడా ఉన్నారండి. చిన్నపిల్లలకైతే 5 ఇయర్స్ లోపు వాళ్ళకైతే బ్యాండేజ్ వేసి మన ఫోన్ నెంబర్ అయితే రాస్తున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ తప్పిపోయినా కూడా మనం కాల్ చేయడానికి అనమాట. సో ఇక బీచ్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. అసలు ఎంత బాగుందంటే జనం అయితే చాలామంది ఉన్నారండి మనుషులు. అసలు చాలామంది అయితే చూడడానికి వచ్చారనమాట. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి మేమైతే. ఇక్కడ చూసారు కదా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారంటే, మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు వాటర్లోకి వెళ్ళిపోదామా అని చూస్తుంది. బట్ machilipatnam దగ్గర వాళ్ళైతే ఇంకా ఎంజాయ్ చేస్తారండి. మేము గుడివాడ నుంచి వెళ్ళాం కదా, సో చాలా బాగుంది. అందరూ వచ్చారనమాట ఇక్కడికి. వాటర్లో దిగాకైతే మా పిల్లలైతే అస్సలు ఆగలేదనమాట, ఫుల్ హ్యాపీ అనమాట. సో ఎంత కష్టపడుతున్నా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా, వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు కదండి. పిల్లలు తీసుకుని వచ్చాం కదా, ఇంకా చాలా బాగుందన్నమాట. అలా వాటర్ వస్తున్నప్పుడు నాకైతే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే అక్కడ బిర్యానీ తిన్నామండి, ఫుల్ ఎంజాయ్ ఇక్కడైతే పారాషూట్ కూడా ఉందండి. 2000 2500 తీసుకున్నారు అనమాట. అలా సముద్రం మీద తీసుకెళ్లారు. బట్ మాకైతే చాలా భయం వేసింది అనమాట చూస్తుంటేనే. మళ్ళీ ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. సో ఎక్కడికక్కడ సేఫ్టీగా పెట్టారండి, ఎక్కడ కూడా ఎవరికి ఏం కాకుండా అంత సేఫ్టీగానే పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి బోటింగ్ అయితే 250 రూపీస్ అంట. ఒక 15 మినిట్స్ అలా తిప్పుతారనమాట. బట్ సూపర్గా ఉందంటండి. మా తమ్ముడు అయితే బోటింగ్ ఎక్కారు. మాకైతే పిల్లలు ఉన్నారు కదా, సో చిన్న పిల్లలు అయితే ఎలా లేదంట. సో పిల్లల్ని వదిలి ఇంకేం ఎక్కుతాం చెప్పని చెప్పేసి మేమైతే ఎక్కలేదనమాట. బట్ బీచ్లో అయితే చాలామంది జనం వచ్చారండి, ఎన్నో కోట్ల మంది జనమే వచ్చారనమాట. బట్ నైట్ 2 వరకు కూడా ఉన్నారండి, అంత ఎంజాయ్ చేశారనమాట. 2 వరకు అయితే అలా ఫ్రీ బస్సులు పెట్టారనమాట. బస్ స్టాండ్ నుంచి, కోనేరు సెంటర్ నుంచి అలా ఫ్రీ బస్సులు పెట్టారండి బీచ్ వరకు. బట్ వాళ్ళు బీచ్ నుంచి కూడా నైట్ టైం 2 అయినా కూడా దించారనమాట. బట్ ట్రాఫిక్ అయితే జనాలు కొంచెం నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు కదా, ఇప్పుడు ట్రాఫిక్ నైట్ 10ంటికి కూడా చూడడానికి వచ్చారనమాట. ఇలా అసలు బోటింగ్ చేస్తున్నారు, ఇంకేవేదో అంటారు కదా, సింగిల్గా కూడా బోటింగ్ చేస్తున్నారనమాట రైలు లాగా. సో అన్ని గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి ఇదైతే. లోపల కూడా అసలు ఎంత బాగుందంటే వ్యూ అయితే చూడడానికి. మొత్తం కొబ్బరి చెట్లు కూడా పెట్టారు. ఎప్పుడో మేము వెళ్ళినప్పుడు అసలు కొబ్బరి చెట్లు లేవు, బట్ ఇప్పుడు కొబ్బరి చెట్లు కూడా పెట్టారనమాట. చాలా బాగుందండి ఇదైతే. సో మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట. ఫస్ట్ టైం కదా వాళ్ళు రావటం. ఫస్ట్ అసలు ఏం భయపడలేదండి, భయపడతారేమో అనుకున్నాను నేను. అసలు మా పిల్ల అయితే అసలు ఎంత పిల్ల హ్యాపీగా అసలు వదలలేవన్నమాట. సో వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట పిల్లల్ని తీసుకుని. సో చాలా బాగుందండి. చల్లటి గాలి, సముద్రం ఒడ్డున ఎంత బాగుందంటే అంత బాగుంది, మాటల్లో చెప్పుకోలేమన్నమాట, అంత బాగుంది.
ఇలా ప్రతి సమ్మర్లో కూడా ఇలా ఇయర్కి వచ్చి ఒకసారి ఇలా ప్లాన్ చేస్తారంట. అంటే టీడీపీ పార్టీ ఉన్నప్పుడల్లా ఎప్పటి నుంచో ఉందంట. సో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ప్రతి ఇయర్ ఇలా చేస్తారంట. బట్ మళ్ళీ కిందటి ఇయర్ వైసీపీ కదా, సో అంతేం లేదు. బట్ ఇప్పుడు టీడీపీ పార్టీ ఉండటం వల్ల ఇలా 1 ఇయర్ ఫస్ట్ ఇయర్ కదా, సో చాలా బాగా చేశారనమాట. అంబియన్స్తో కానీ లోపలైతే ఫుడ్ బందర్ స్వీట్స్ అన్నీ ఉన్నాయండి. హల్వా, పూతరేకులు, మామిడి తాండ్ర, మాక్టైల్స్, డ్రింక్స్, వాటర్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో వాటర్ ప్యాకెట్స్ అయితే ఫ్రీగానే ప్రొవైడ్ చేశారు. బయట కూడా షాప్స్లో కూడా వాటర్ ఉన్నాయి, వాటర్ క్యాన్స్ పెట్టి. సో ఇక్కడ చాలామంది అయితే బిజినెస్ అయితే చాలా జరిగిందండి. ఇలా సింగిల్ బోటింగ్ కూడా చేస్తున్నారనమాట. ఎంతమంది అంటే అసలు బొమ్మలు అమ్ముకునే వాళ్ళే కానీ అసలు ఎంత బిజినెస్ జరిగిందంటే అంత బిజినెస్ జరిగింది అక్కడ. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అంబులెన్స్లే కానీ ఫైరే కానీ, సో మనకు అన్నీ అవైలబుల్లో పెట్టారండి. ఇబ్బంది రాకోకుండా జనాలు ఎక్కడ కూడా ఇబ్బంది పడుకోకుండా సో అంతా ఫుల్ సేఫ్ అండ్ సెక్యూరిటీగా అయితే ప్లాన్ చేశారనమాట. సో ఇప్పుడు అలా పెట్టినప్పుడు వెళ్ళి ఫుల్గా ఒకసారి కదా సమ్మర్ ట్రిప్సే కదా, పిల్లలు ఎలాగో ఇంటి దగ్గరే ఉంటాం కదా, సెలవులు కదా, సో అలా వెళ్ళినప్పుడు ఒకరోజు ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలు కూడా అయితే అసలు ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోయారు. వాళ్ళని ఎప్పుడు మేము ఎక్కడికి తీసుకెళ్ళలేదండి. అంటే నార్మల్గా చిన్నపిల్లలు కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే మాకు భయం వేసేదన్నమాట. ముగ్గురిని కంట్రోల్ చేయాలంటే కష్టం కదా, ఇద్దరు మేము. ఎందుకు ఎక్కడికి వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళలేదు. బట్ సమ్మర్ కదా ఎక్కడ తీసుకెళ్ళలేదని వాళ్ళు అడుగుతుంటే సరే బీచ్ బీచ్ ఎప్పటి నుంచో అంటున్నారు, సరే తీసుకెళ్తే ఎంజాయ్ చేస్తారు కదా ఒక రోజు అన్నా మేము ఉంటాం కదా అని చెప్పి మా తమ్ముడు మేమందరం ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళామండి. సో మేమైతే మార్నింగ్ ట్రైన్కి వెళ్ళిపోయామన్నమాట. గుడివాడలో ట్రైన్ ఎక్కామన్నమాట. 10 రూపీస్ టికెట్ అండి. అక్కడ నుంచి చిలకలపూడి దిగితే దగ్గర అనమాట. అంటే డైరెక్ట్ బందర్ స్టేషన్కి వెళ్ళిపోకుండా చిలకలపూడి అయితే దగ్గర అనమాట. అక్కడ సో చిలకలపూడి దిగిపోయి ఆటో ఎక్కామన్నమాట. 30 రూపీస్ తీసుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళాక ఇక బీచ్లో బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఫ్రీ బస్సులు పెట్టారు. కానీ మేము నైట్ 8 అలా బయలుదేరిపోయామన్నమాట. బట్ అక్కడ నడుచుకుంటే ఎదురు ఆటోలు ఉంటాయేమో అనుకుని వచ్చాము. నడుచుకుంటూ వెళ్తున్నా కొందుకు 4 కిలోమీటర్స్ వెళ్ళాము, మనకు ఎక్కడా లేవన్నమాట. బట్ కొద్దిగా ఎదురుకు వచ్చాక అసలు ఆటో వాళ్ళు చాలా డిమాండ్ చేశారండి. నైట్ అయితే మనిషికి 100 రూపీస్ అన్నారు. లేక మామూలుగా అయితే 30 రూపీస్ అనమాట ఛార్జ్ వచ్చేసి. సో బట్ వాళ్ళు 100 ఇస్తే తీసుకెళ్తామన్నారు. సో పిల్లలతో ఉన్నాం కదా ఇంకేం ఆలోచించుకోకుండా 100 రూపీస్ ఇచ్చేసి బస్ స్టాండ్కి వెళ్ళాము. బట్ బస్ స్టాండ్కి వెళ్ళినా కూడా అక్కడ బస్సులు లేవు. ఎందుకంటే బస్సులన్నీ బీచ్లో ఉన్నాయన్నమాట. సో నైట్ 2కి అక్కడ రష్ అంతా ఖాళీ అయిన తర్వాత అక్కడ జనాన్నంతా బస్ స్టాండ్కి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ బస్సులు నైట్ 2కి పెడితే మళ్ళీ మేము నైట్ 2కి బస్సు ఎక్కి మేము గుడివాడ వచ్చేసరికి 3 అయ్యిందనమాట. అసలు నిద్రలేదనమాట ఫుల్గా అయితే. ఇక వచ్చాక నైట్ అంతా ఫుల్ పడుకున్నాము. బట్ ఇక్కడైతే నైట్ జబర్దస్త్ వాళ్ళు వచ్చారు. మేము ఉన్నప్పుడైతే పొట్టి నరేష్ అంటారు కదా, సో పొట్టి నరేష్, సునామీ సుధాకర్, గాలిపటాల సుధాకర్ ఉన్నారు కదా, సో వాళ్ళైతే ఉన్నారు. రుద్ర గారు అయితే యాంకరింగ్ చేశారనమాట. సో కొన్ని కొన్ని పాటలు అవన్నీ నేను క్లిప్స్ లాస్ట్లో మీకు పెడతాను చూడండి.
ఎండ అయితే కానీ బాగా వేసిందండి ఆ రోజు. బయట అయితే ఉండలేకపోయాము. బట్ లోపలికైతే బీచ్లోకి వెళ్ళాక వాటర్లోకి వెళ్ళాక అయితే సూపర్గా ఉందన్నమాట బీచ్లో. అసలు ఆ ఎండ బీచ్ వాటర్ చూసాక ఏం అనిపించలేదు అనమాట, అంత చల్లగా బాగుంది. సో బయట పైన ఎండ కింద వాటర్కి అయితే మధ్యలో ఫీలింగ్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ మంచి మంచి రీల్స్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. సో అలా హెలికాప్టర్ వెళ్తున్నప్పుడు భలే ఉందన్నమాట, దగ్గర నుంచి వెళ్తుంది అనమాట హెలికాప్టర్ అయితే. పారాషూట్ కానీ బోటింగ్స్ కానీ ఇక్కడ చాలా కబడ్డీ అవి కూడా ఆడారండి. క్లిప్స్ పెడతాను లాస్ట్లో మీకు. నైట్ అయితే మేము ఇక్కడికి వచ్చేసి అంత స్నానాలు అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ 12 బావులు కూడా అంటారు కదా, సో బట్ దీని టెంపుల్ నేమ్ అయితే నాకు పూర్తిగా తెలియదు కానీ 12 బావులు కూడా అయితే బాగా ఫేమస్ అనమాట ఇది. ఇక్కడికైతే వచ్చేసామన్నమాట స్నానాలు చేద్దామని. మేమైతే ఇంకా ఎంట్రన్స్ టికెట్ అయితే 10 రూపీస్ తీసుకున్నారు. బట్ లోపల ఉందండి 12 బావులు కూడా అయితే. బట్ మేము యాక్చువల్గా వచ్చేసి క్రిస్టియన్స్ అండి, చర్చికి వెళ్తాము. బట్ ఇక్కడ స్నానం అయితే చేద్దామని చెప్పి వచ్చాము. ఏ దేవుడైతే ఏముందండి, అందరూ ఒకటే అనమాట. కాకపోతే కొన్ని కొన్ని నియమాలు పద్ధతులు అయితే పాటిస్తారు ఒకళ్ళు, ఒకళ్ళకి నచ్చవన్నమాట. సో ఎవరిష్టం వాళ్ళది. బట్ నాకైతే ఏ దేవుడైనా ఒకటే నా ఫీలింగు. బట్ అన్ని విషయాల్లో కాదండి, నేను ఏంటంటే నార్మల్గా చెప్తున్నాను. స్నానం చేసి వద్దామని చెప్పేసి వచ్చానమాట. ఇక్కడికి స్నానం చేయడానికి వచ్చామన్నమాట. టికెట్ తీసుకుని అయితే ఎంటర్ అయిపోయాం లోపలికి. 12 బావులు ఉన్నాయండి. అసలు ఫుల్గా ఉందన్నమాట. ఎంత చల్లగా ఉందంటే వాతావరణం. చిన్న చిన్న కృష్ణుడు అన్ని బొమ్మలు పెట్టారనమాట. ఇలా 12 బావులు ఉన్నాయి. 12 బావులు ఒక్కొక్క బావులు ఒక్కొక్క బకెట్ నీళ్ళు తీసుకుని అయితే ఒక్కొక్కరు స్నానం చేస్తున్నారనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఆంజనేయుడు టెంపుల్, శివుడు ఉంది. శివుడు తలపై నుంచి అయితే వాటర్ వస్తున్నాయండి. అసలు దాని కింద చెల్లి చేస్తుంటే షవర్ కింద కూడా చేసి అంత హ్యాపీనెస్ రాదనమాట. శివుడు తల నుంచి వాటర్ పడుతుంటే అసలు తల మీద ఉన్న భారం అంతా దిగిపోతుంది అనమాట. అది వచ్చి పడుతుంటే ఫుల్గా ఉందనమాట. ఎంత సముద్రంలో మీరు నమ్మరు, బీచ్లో స్నానం కంటే ఇక్కడ చేస్తే సూపర్గా ఉందండి. అసలు ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క బావిలో నీళ్ళు తీసుకుని మీద పోసుకొని మళ్ళీ అసలు ఆ వాటర్ కింద ఉంటే ఎంత చల్లగా ఎంత హ్యాపీగా ఉందంటే, ఆ స్నానం చేస్తుంటే సముద్రంలో ఉప్పు నీరు కదా, సో ఇలా ఇవే మంచి వాటర్ కదా, ఇవి పోసుకుంటుంటే అసలు ఎంత రిలీఫ్గా ఎంత హ్యాపీగా ఉందంటే మళ్ళీ ఒకసారి ఇక్కడికి రావాలి అనేంత ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే స్నానాలు చేసేసి ఇక్కడ ఫ్రెష్ అయిపోయామన్నమాట. మేమైతే పిల్లలు మేమందరం చేసేసామన్నమాట. సో ఒక్కోళ్ళు అయితే బకెట్లతో ముంచుకుని భలే చేసేస్తున్నారు అనమాట. ఒక్కొక్క బకెట్తో ఒక్కొక్క బావిలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఒక్కోళ్ళు. ఇక్కడైతే బాయ్స్ ఎక్కువ ఉన్నారనమాట. ఆంజనేయుడు పైనుంచి వచ్చే వాటర్ దగ్గర బాయ్స్ ఉన్నారు. శివుడు తలపై నుంచి దగ్గర ఇక్కడ లేడీస్ ఉన్నారనమాట. సో నేను కూడా ఇక్కడైతే చూస్తే కనిపిస్తుంది ఇక్కడ చేస్తున్నాను. అసలు ఖాళీ ఉండలేదండి, ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు వస్తూనే ఉంటున్నారు. ఇక్కడ చాలా బాగుందన్నమాట. అసలు అలా చిన్న చిన్న స్టాచ్యూస్ కూడా పెట్టారనమాట, శివుడివి, ఆంజనేయుడివి. అలా ఇక్కడ లేడీస్కి అయితే బట్టలు మార్చుకోవడానికి అలా సైడ్ ఒక రూమ్ లా ఉందన్నమాట. జెంట్స్ అయితే ఇక్కడ మార్చేసుకుంటున్నారండి, లేడీస్ అయితే కొద్దిగా సేఫ్టీ కదా. లోపలికైతే రూమ్స్ కూడా పెట్టారు.
ఇంకా స్నానాలు అన్నీ చేసేసుకుని బట్టలు మార్చేసుకుని ఫుల్ మా పిల్లలైతే అసలు ఆగట్లేదండి. అసలు ఆ వాటర్ కింద మా పిల్ల అయితే అప్పుడు పడుకుంది, లేపితే ఏడిసింది. బట్ వాటర్ కింద తీసుకెళ్ళగానే అసలు ఏడుపు ఆపేసేసి అసలు రానంటున్నారండి అక్కడి నుంచి అయితే మా పిల్లలు. నెక్స్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. 2:33 అలా అయిందండి మేము బయటకు వచ్చేసరికి. బట్ ఎండ అయితే బాగుందన్నమాట. ఇంకా జస్ట్ అలా వీడియోస్ అయితే తీసుకుని ఇంకా జనాలు వస్తున్నారు, మేమైతే వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. అవన్నీ ఒక మెమరీస్ లా ఉంటాయి అని చెప్పేసి మా పిల్లలు పెద్ద అయిన తర్వాత ఇలా వెళ్ళాము ఇలా ఉన్నాం మనం వాళ్ళకి మెమరీస్ మనం చూపించాలి కదా. సో ఇవన్నీ అయితే క్యాప్చర్ చేసుకున్నాను అనమాట నేనైతే మా పిల్లలకి వాళ్ళకి అలా లైఫ్ మెమరీస్గా ఉండిపోవాలి, ఈ టైంలో మేము ఇక్కడికి వెళ్ళాము, ఆ టైంలో అక్కడికి వెళ్ళామని, మా అమ్మ అక్కడ తీసుకెళ్ళింది, మా నాన్న అక్కడ తీసుకెళ్ళారు, వాళ్ళకి ఒక మెమరీలా గుర్తుండిపోవాలి కదా. సో అలా వీడియోస్ తీసుకున్నాం. నెక్స్ట్ ఇవన్నీ మాక్టైల్స్ అనమాట, ఫ్రూట్ పంచ్ అవన్నీ చేస్తున్నారండి. 75 రూపీస్ అని అడిగారు ఈచ్ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి కబడ్డీ ఆడుతున్నారండి లేడీస్ అనమాట, ఉమెన్స్ కబడ్డీ. సో చాలా ఊర్ల నుంచి వచ్చారండి ఇక్కడ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అక్కడి నుంచి వచ్చారంటండి. సో కబడ్డీ ఆడుతున్నారనమాట. పోలీసులు ఉన్నారు, మంత్రి గారు వచ్చారనమాట. అప్పుడే జస్ట్ కొల్లు రవీంద్ర గారు అప్పుడే వచ్చారనమాట ఆయన. మంత్రి గారు వచ్చిన తర్వాత కొద్దిగా వాళ్ళందరినీ అప్రిషియేట్ చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ఆల్ the best చెప్పారనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టీం దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి వచ్చారనమాట ఆయన అయితే. నెక్స్ట్ అయితే కబడ్డీ ఆడడం స్టార్ట్ చేశారనమాట. వీళ్ళైతే పంజాబ్ను హిమాచల్ అనుకుంటండి. సో పంజాబ్ వాళ్ళు ఆడుతున్నారనమాట. సో కోచెస్ కూడా వచ్చారు, ఫుల్ ఎంజాయ్ చేశారు. నైట్ టైం వ్యూ చూడాలండి, చాలా బాగుందన్నమాట. ఫుల్ లైటింగ్స్ పెట్టేసి ఇంకా ఎదురైతే ఇంకా చాలా బాగుంది. అయితే మిస్ అయిపోయాయి అనమాట. వాటర్ అయితే ఇలా పైకి లెగుస్తూ పాటలు పెట్టి.
నుంచో.